The lord నేర్పించాలి పిల్లలకి. ఫస్ట్ ఏంటి అంటే దేవుని యందు భయభక్తులు మనం నేర్పించాలి, ప్రార్థన చేయడం నేర్పించాలి, బైబిల్ చదవడం నేర్పించాలి. హల్లెలూయా. ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చిన్నప్పుడు ఆ పెద్దగా అయినాక వాళ్ళు చదువుకుంటారులే, వాళ్ళంతకు వాళ్ళే చదువుకుంటారులే, వాళ్ళకు మనసు వచ్చినప్పుడు చదువుకుంటారు. లేదండి, అలా కాదు. మనం ఎలాగైతే స్ట్రిక్ట్ గా ఒక టైం రాగానే, ఈవినింగ్ అవ్వగానే మనం హోంవర్క్ ఎలా చేయమంటామో పిల్లల్ని, హోంవర్క్ చేయకపోతే మనం వాళ్ళను దండిస్తాము, గద్దిస్తాము, తిడతాము కదండి హోంవర్క్ చేయకపోతే. అదే విధంగా మన పిల్లలకి మనము వై వాక్యం చదువుతున్నారా లేదా, ప్రార్థన చేస్తున్నారా లేదా అని మనము రెగ్యులర్ గా వారిని ఆ చెక్ చేస్తూ ఉండాలన్నమాట. అలా మనము పిల్లలకి ప్రాక్టీస్ చేస్తే ఒక టైం అయిపోయిన తర్వాత వాళ్ళకి అలవాటు అయిపోతుంది అనమాట, బైబిల్ చదువుకోవడం కానీ ప్రార్థన చేయడం. అప్పుడు మనం చెప్పనవసరం లేదండి, వాళ్ళకే ఒక దేవునితో ఒక సంబంధం ఏర్పడిపోతుంది. వాళ్ళకే ఒక సమయం తర్వాత వాక్యం చదువుకోకపోతే వారికి సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. వారు దేవుని మీద ఆధారపడడం నేర్చుకుంటారు. హల్లెలూయా. ప్రతి విషయంలో మరి వాక్యానుసారంగా వారు వాక్యానుసారంగా జీవించడానికి అలవాటైపోతుంది.